ణం ఒక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడే అది కూడా మళ్ళీ దీప సంబంధమే అగ్ని సంబంధమే అందుకే చూడండి భీమఖండంలో ఒక మాట అంటారు కార్తీక వేళ భీమశంకరు నగరు చేరునె దూరునె వాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ ఎవడైతే ఆ పద్యంలో చెప్పింది దక్షారామ క్షేత్రం గురించి కానీ ఎక్కడైనా ఏ శివాలయంలోనైనా జ్వాలాతోరణం జరుగుతుండగా దాని కింద నుంచి ఎవడు శంకరుడి యొక్క పల్లకీతో వెళ్ళి వచ్చాడో వాడు వాడు చూడడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర యమపట్టణ ద్వారా తోరణంబు యమధర్మరాజు గారి యొక్క నగరం అగ్ని తోరణంతో ఉంటుందిట దాని కింద నుంచి భయపడి జీవుడు శరీరం విడిపెట్ విడిచిపెట్టిన తర్వాత పాపములు చేసి పరుగులు తీస్తూ వెడతాడు అలా వెళ్ళవలసిన అవసరం లేకుండా కార్తీక పౌర్ణమి నాడు ఎవడు శపథం చేసి స్వార్థంతో కేవలం పాపములు చెయ్యకుండా ఇక పైన పది మంది గురించి ఆలోచించి సమాజం గురించి ఆలోచించి అందరూ నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళన్న భావనతో త్రికరణ శుద్ధిగా బ్రతుకుతానని కోరుకుంటాడో అటువంటి వాడి పాపములు తొలగతోసి నేను అండగా ఉండి అక్కడ దూరవలసిన జ్వాలాతోరణానికి బదులుగా ఇక్కడ జ్వాలాతోరణం కింద నేను అండగా ఉండి నిన్ను తీసుకెళ్లి తీసుకొస్తున్నాను ఇక నీకు ఆ తోరణ దర్శనం లేదని భగవంతుడు అనుగ్రహించేటటువంటి పరమ పావనమైనటువంటి తిథి కా